Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అజీర్తి, కడుపులో మంట, ఎసిడిటీ, అల్సర్ తోటి చాలా మంది కూడా బాధపడుతున్నారు. దీనికి కారణం టైం టు టైం అన్నం తీసుకోకపోవడం, తద్వారా కడుపులో యాసిడ్స్ రిలీజ్ అయ్యి అవి పేగులను, కడుపులో ఉన్న జీర్ణాశయాన్ని కొరుకుతూ కడుపులో మంట, గ్యాస్ని ఫామ్ చేస్తూ ఉంటుంది. లేదా కొద్దిగా తినగానే గ్యాస్ ఎక్కువగా ఫామ్ అయ్యి కడుపు ఉబ్బరం, కడుపు ఉబ్బినట్టుగా ఉండడం, నొక్కినా కూడా చాలా గట్టిగా ఉంటుంది, ఒక రకమైన మంట, దాని ద్వారా ఛాతిలో మంట, దాని ద్వారా కొద్దిగా గొంతు గరగర అనడం, గొంతు ఎండిపోవడం, ఇలా అనేక రకాల సమస్యలు కూడా చాలా మంది కూడా. దీనికి కారణం సరిగా డైజెషన్ సిస్టమ్ లేకపోవడం. కొంతమంది తిన్న వెంటనే కూర్చోవడం, తిన్న వెంటనే పడుకోవడం, తిన్న అరగడానికి కావాల్సినటువంటి వాటర్ని తీసుకోకపోవడం, అధిక వేడి సంబంధించిన పదార్థాలు, త్వరగా డైజెషన్ అయినటువంటి పదార్థాలు ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, ఇలాంటి వాళ్ళకి ఈ సమస్యలు అంటే అధికంగా వస్తుంటాయి. చాలా మంది కూడా ఇప్పుడు ఈ సమస్యలతో కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే నోరు కట్టుకోలేరు, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ తినాలి, వెరైటీ ఐటమ్స్ చేసుకొని తినాలి, ఎస్పెషల్లీ లాక్డౌన్లో ఇంకా దీని ద్వారా సరిగా తిన్న డైజెషన్ కాక యాసిడిటీ అనేది రావడం జరుగుతుంది. దీన్ని చాలా సులువుగా ఒక వారం రోజులనే యాసిడిటీని పూర్తిగా తగ్గించుకోవచ్చు. సో ఎలా తగ్గించుకోవచ్చు అనేది ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. దీనికి మూడు చిట్కాలు చెప్తాను నేను. మూడు చిట్కాలు ఫాలో అవ్వచ్చు ఒకేసారి, ఏదైనా ఒక చిట్కా అయినా కూడా ఫాలో అవ్వచ్చు. ఓకే, మొదటి చిట్కా కరక్కాయ పెచ్చులు. కరక్కాయలు అంటే మనకు తెలుసుగా ఈ సైజులో ఉంటుంది. కరక్కాయని దంచి లోపల గింజను తీసివేసి పెచ్చుల్ని పక్క పెట్టేసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై గ్రాములు మెత్తగా దంచి పొడి చేసుకోండి. దీనికి సరిపడా బెల్లాన్ని కలుపుకోండి. సుమారుగా ఒక యాభై గ్రాముల బెల్లాన్ని కలుపుకొని మొత్తం కలుపుకొని ముద్దలాగానే చేసుకోండి, పొడిగా చేసుకోండి, మీ ఇష్టం ఎలా అయినా చేసుకోండి. ప్రతిరోజు అన్ దీన్ని ఏం చేయాలంటే ప్రతిరోజు పరికడుపున, ఒకవేళ పరికడుపున వీలు కాకపోయినా అన్నం తిన్నాక గంట తర్వాతనైనా ఆఫ్టర్ మీల్స్ తీసుకుంటూ ఉన్నట్లయితే మనం తిన్న ఆహారం అనేది త్వరగా డైజెషన్ అయిపోయి లోపల గ్యాస్ ఫామ్ కాకుండా కడుపుబ్బరం లేకుండా త్వరగా డైజెషన్ అయిపోతూ ఉంటుంది. రెండో చిట్కా కరక్కాయ పెచ్చులు పొడి ప్లస్ బెల్లం, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రెండో చిట్కా చాలా సింపుల్ చిట్కా, అందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి చిట్కా. దీనికి కావాల్సిందల్లా అల్లము బెల్లం. అల్లం కొంచెం దంచి లేదా అల్లం రసంలో కొద్దిగంత బెల్లం వేసి దీన్ని పరికడుపున తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అల్లము బెల్లము కలిపి పరిగడుపున తీసుకోవాలి. ఎందుకంటే చాలా మంది పరికడుపున గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, పరికడుపున టాబ్లెట్స్ వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ అల్లం రసం ఒక చెంచాడు అల్లం రసంలో దానికి సరిపడ మోతాదులో కొద్దిగా బెల్లం కలుపుకొని, టేస్ట్ రాకుండా కొంచెం బెల్లం కలుపుకొని పరికడుపున తీసుకోవాలి. తీసుకున్నాక అర్ధగంట దాకా ఏం తీసుకోకండి, ఓకేనా? ఇది ఒక చిట్కా.
సో ఇంకొక చిట్కా వచ్చేసి ఎండు ద్రాక్షలు. ఎండు ద్రాక్షలు అంటే కిస్మిస్, ఓకేనా? ఈ కిస్మిస్లు కూడా తీసుకొని కొద్దిగా కరక్కాయ పెచ్చుల్ని కలిపి కొద్దిగా బెల్లం కూడా కలుపుకొని మెత్తగా ముద్దలాగా చేసుకొని దీనిని గోరువెచ్చటి వాటర్లో ఉదయం పూట పరికడుపున తీసుకోవాలి, ఒక చెంచాడు మోతాదులోని, ఓకేనా? ఎండు ద్రాక్ష, కరక్కాయ పెచ్చుల పొడి, అదేవిధంగా నేను చెప్పినట్టుగా కొద్దిగంత బెల్లం, ఈ మూడింటిని కలుపుకొని ఒక భద్రపరచుకొని, ఎక్కువ మోతాదులో కలుపుకొని భద్రపరచుకున్నా ఏం కాదు, ఒక చెంచాడు మోతాదులో తీసుకొని గోరువెచ్చటి వాటర్లోనే తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మామూలు తేనెలో దానిలో తేనె తీసుకోవడం కాదు, గోరువెచ్చటి నీటిలో పరికడుపునే తీసుకోవాలి. దీని ద్వారా స్టమక్ అంతా శుభ్రం అయిపోతుంది, గ్యాస్ ఫామ్ కాకుండా, యాసిడిటీ వల్ల అంటే గ్యాస్ రిలీజ్ కాకుండా, కెమికల్స్ అనేవి ఎక్కువగా మోతాదు రిలీజ్ కాకుండా, కడుపు ఉబ్బరం లేకుండా, తిన్నది వెంటనే డైజెషన్ అయ్యే విధంగా స్టమక్కి మంచి బలాన్ని చేకూర్చడానికి ఈ మూడు చిట్కాలు కూడా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటే నవే డేస్లో చాలా మంది కూడా ఏదైనా ఆఫీస్ వర్క్ ఉన్నా కూడా ఏదన్నా తినడం, వెళ్ళి కూర్చొని కంప్యూటర్ వర్క్ అదే వర్క్ చేసుకోవడం, ఏదైనా షాప్లో ఉన్న ఎక్కువసేపు కూర్చోవడం, దీనివల్ల స్టమక్కి కావాల్సినటువంటి ఎక్సర్సైజ్ అనేది జరగక, కదలికలు లేక ఎక్కువగా డైజెషన్ కాకపోవడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా తరచుగా ఉదయం పూట కేవలం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నడక, వ్యాయామం లాంటివి చేస్తూ చిన్న చిన్న స్టమక్ ఎక్సర్సైజ్లు, కపాలభాతి, భస్త్రిక ఇలాంటివి చేయడం వల్ల స్టమక్కి మంచి బలాన్ని చేకూర్చడం, తద్వారా టైం టు టైం తినాలి. మీరు రోజుకు ఐదు సార్లు తిన్నా ఆరు సార్లు తిన్నా తక్కువ తినండి, కడుపు నిండా తినకూడదు, తక్కువ తినండి. తిన్న తర్వాత కొద్దిగా వాకింగ్ చేయండి. కరెక్ట్గా టైం టు టైం కొంచెం ఆకలి అవుతుందన్న సిమ్టమ్స్ కనబడగానే కొద్దిగా ఏదో ఒకటి తినేసేయాలి. ఫ్రూట్స్ అన్నమో ఏదో ఒకటి తీస్తూ ఉండాలి. కడుపును ఖాళీగా ఉంచకూడదు. అంటే దానికి ఖాళీ ఉండేసరికి యాసిడ్స్ అన్ని రిలీజ్ అయిపోయి కడుపులో అంతా స్ప్రెడ్ అయిపోయి మంట కొరకడం అంతా తయారవుతుంది. సో దానికి పని చెప్తూ ఉండాలి, ఏదో ఒకటి పంపిస్తూ ఉండాలి కడుపులోకి, అది తక్కువ తక్కువ మోతాదులోని, కడుపు నిండా కాదు. ఇలా పంపించి చిన్న చిన్న వ్యాయామాలు చేయడం వల్ల ఈ యాసిడ్ని పూర్తిగా వారం రోజులలోనే మనం తగ్గించుకోవచ్చు. కంటిన్యూ చేయడం వల్ల లైఫ్ టైం కూడా దీన్ని కాపాడుకోవచ్చు రాకుండా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.